రేషన్ కార్డుల గురించి అందరికీ తెలిసిందే. చాలా మందికి రేషన్ కార్డులుంటాయి. లేని వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు. చాలా మంది అప్లై చేసుకున్నారు. తెలంగాణలో పదేళ్ల నుంచి ఎలాంటి కొత్త రేషన్ కార్డులను జారీ చేయలేదు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులకు చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా ఇప్పటికే జరగాల్సి ఉంది. అయితే ఆలస్యం అవుతూ వస్తుంది. త్వరలోనే కొత్త కార్డుల జారీ జరగనుంది. ఇదంతా ఒకవైపు జరుగుతుంటే మరోవైపు బోగస్ కార్డుల ఏరివేత కార్యక్రమానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. వచ్చే నెలలో ఒకేసారి మూడు రేషన్ పంపిణీ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా బోగస్ కార్డుల ఏరివేతపై ఫోకస్ చేసింది. అర్హులైన వారికే రేషన్ సరుకులు అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. జిల్లా కలెక్టర్ ఈ మేరకు రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రేషన్ డీలర్ల నుంచి అనర్హత జాబితాను సిద్ధం చేస్తున్నారు. ప్రతి నెల రేషన్ సరుకులు ఎంతమంది తీసుకుంటున్నారు, ఎవరెవరు తీసుకోవడం లేదా వంటి అంశాలపై ఫోకస్ చేశారు. ఈ క్రమంలో ఆరు నెలల నుంచి రేషన్ సరుకులు పొందని వారి జాబితా రెడీ అవుతోంది. ఎవరైతే ఇలా రేషన్ బియ్యం పొందడం లేదో వాళ్ల పేర్లను తొలగించే అవకాశం ఉంటుంది. పెళ్లి చేసుకుని వెళ్లిన వారి పేర్లు కూడా తొలగించవచ్చు. ఎందుకంటే వెళ్లిన చోట వేరే కార్డులో వాళ్ళ పేరుండొచ్చు. అందుకే ఇలా రెండు కార్డులో పేరుంటే ఒక చోట వాళ్ళు పేరు తొలగిస్తారు. మరణించే వారు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ పేరు రేషన్ కార్డులో ఉందా అని విచారణ చేస్తున్నారు. చనిపోయిన వాళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డుల నుంచి తొలగిస్తారు. కొన్ని చోట్ల మరణించిన వారి పేర్లు కూడా రేషన్ కార్డులో కొనసాగుతూ ఉండొచ్చు. ఇకపై ఇలా జరగదు, పేరు తొలగిపోతుంది. అంతేకాక స్థానికంగా లేని వారిని గుర్తించి కూడా ఆరా తీస్తారు. విచారణ చేసి రేషన్ కార్డులో వీళ్ల పేర్ల ఏరివేత చేపడుతున్నారు.